తమిళనాడులోనే అత్యంత వెనుకబడిన గిరిజన ప్రాంతం. కనీస వసతులు లేని ఆ గ్రామం నుంచి ఓ మహిళ సివిల్ జడ్జ్ అయ్యారు. ప్రసవమైన రెండు రోజులకే పోటీ పరీక్ష రాసి విజయం సాధించిన తొలి గిరిజన మహిళగా చరిత్ర సృష్టించారు. ఆ మహిళే ఇరవై మూడేళ్ల ఎం శ్రీపతి. చెన్నై నుండి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరువన్నామలై దగ్గర జువ్వాది పర్వత శ్రేణుల మధ్య ఉన్న గిరిజన గూడెం శ్రీపతి పుట్టిన ప్రాంతం. తండ్రి కాళిదాస్, తల్లి మల్లిక. వాళ్ళది మలయాళి అనే వెనుకబడిన గిరిజన తెగ. ఆ తెగలో బాలికల్ని చదివించడం లేదా బయటకు పంపించడం మీద ఎన్నో ఆంక్షలుంటాయి. వాటిని కాళిదాస్ మల్లిక దంపతులు లెక్క చేయకుండా తమ కుమార్తెను చదివించారు. బంధువుల ఒత్తిడి వల్ల ఆమెకు వివాహం చేసినప్పటికీ పెళ్ళైన తర్వాత కూడా శ్రీపతి చదువు ఆపలేదు. డాక్టర్ అంబేద్కర్ లా యూనివర్సిటీలో చేరి పీజీ చేసింది. కాకపోతే ఆ సమయానికి ఆమె గర్భవతి. నవంబర్ ఇరవై తొమ్మిదిన పరీక్ష అయితే నవంబర్ ఇరవై ఏడవ తేదీన ఆమె ఒక పాపకు జన్మనిచ్చింది. పరీక్ష రాయడానికి వెళ్లాల్సిన ప్రాంతం కూడా రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆమె ఆరోగ్యానికి అది ప్రమాదకరమని డాక్టర్లు హెచ్చరించినా ఆమె లెక్క చేయకుండా వెళ్ళి పరీక్ష రాసింది, విజయం సాధించింది. ఎన్ని అవాంతరాలు వచ్చినా వాటిని ఎదుర్కొని నిలిచి ఈ విజయం సాధించిన ఎం శ్రీపతి నేటి మహిళలకు ఎంతో ఆదర్శం.